హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే యూపీఐ పేమెంట్స్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు జూన్ నుంచి యూపీఐకి సంబంధించి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వబోతున్నాయండి. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే 70 to 80% of the people ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అన్నా ప్రతి దానికైతే యూపీఐ యూస్ చేస్తూ ఉన్నారు కదా. అయితే ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ని ఇంకా మెరుగుపరచడం కోసం ఆర్బీఐ వచ్చేసి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో అవి మనకు జూన్ నుంచి అయితే అమలవుతున్నాయి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది వన్ బై వన్ చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు యూపీఐ నియమాలు PhonePe, Google Pay మరియు పేటీఎంకి సంబంధించి కొన్ని చేంజెస్ అయితే అయ్యాయి. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి ప్రీవియస్గా యూపీఐ లిమిట్ వచ్చేసి మనకు 2 ల్యాక్స్ వరకు అయితే ఉండేదండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు అది 5 ల్యాక్స్ వరకు అయితే పెంచడం జరిగింది. సో డైలీ లిమిట్ అది కూడా మెయిన్గా మనకు హాస్పిటల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, ఇలాంటి ఎమర్జెన్సీ కేసెస్కి సంబంధించి మనకు 5 ల్యాక్ రూపీస్ అయితే లిమిట్ పెట్టడం జరిగిందండి. సో నార్మల్గా చూసుకున్నట్లయితే 2 ల్యాక్స్ ఉండేది. సో ఇప్పుడు అది 5 ల్యాక్స్ వరకు పెంచడం జరిగింది కాబట్టి సో దీనివల్ల వినియోగదారులు ఏంటంటే ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అయినా చేయడానికి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So this is the first rule అండి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు యూపీఐ వినియోగదారుల కోసం ముందస్తుగా ఆమోదించబడిన క్రెడిట్ లైన్ అండి. సో ఈ క్రెడిట్ లైన్ అయితే ప్రవేశపెట్టడం మంచి ఫీచర్ అనే అనుకోవాలి. సో ఈ ఫీచర్ కస్టమర్లు వాళ్ళు బ్యాంక్ ఖాతా నుంచి బ్యాలెన్స్ అనేది సరిపోనప్పుడు ఈ ఫీచర్ అయితే మనకు యూస్ఫుల్ అవుతుందండి. సో మనకు బ్యాంక్లో బ్యాలెన్స్ లేకపోయినా ఇమీడియట్ టైంలో మనకు ఈ చెల్లింపులు చేయడానికైతే ఈ క్రెడిట్ లైన్ మనకు అనుమతించడం అయితే జరుగుతుంది. సో మళ్ళీ తర్వాత అయితే మనం పే చేసుకోవడానికి అయితే ఉంటుందండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే ఎమర్జెన్సీ టైంలో మనకు అమౌంట్ లేనప్పుడు కూడా ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో ఇది వచ్చేసి ఒక రూల్ అండి. ఈ చేంజెస్ కూడా మనకు జూన్ నుంచి అమల్లోకి అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఏటీఎం అమౌంట్కి సంబంధించండి. ఇప్పుడు యూపీఐ వినియోగదారులు డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ అవసరం లేకుండా కూడా ఏటీఎంల నుంచి మనము డైరెక్ట్గా అమౌంట్ని అయితే తీసుకోవచ్చండి. సో ఇదొక ఇంత మంచి అప్డేట్ అని అనుకోవాలి. సో ఏటీఎం వద్ద మనము క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా మనమైతే ఏటీఎం నుంచి డబ్బులను అయితే తీసుకోవచ్చు. సో దీనికి మనకు ఎలాంటి కార్డు అట్లాంటిది అయితే అవసరం ఉండదండి. ఇది కంప్లీట్గా డిజిటల్గా అయితే ఉంటుంది. సో ఓన్లీ మన మొబైల్ నుంచి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా మనము ఏటీఎం నుంచి డబ్బులను అయితే పొందొచ్చండి. సో ఇది కూడా మంచి ఫీచర్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు కూలింగ్ ఆఫ్ పీరియడ్ అని పెట్టడం అయితే జరిగిందండి. సో ఫస్ట్ యూపీఐ వినియోగదారులు ఎవరైతే మొదటిసారి ట్రాన్సాక్షన్స్ చేస్తారో కంపల్సరీగా 4 అవర్స్ అయితే కూలింగ్ ఆఫ్ పీరియడ్ ప్రవేశపెట్టడం జరిగిందండి. సో కంపల్సరీగా యూపీఐ వినియోగదారులు ఎవరైనా ఫస్ట్ టైం ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు 4 అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. అయితే 2000 రూపీస్ వరకు అయితే మనం పంపుకోవచ్చండి. సో దానికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో 2000 కంటే ఎక్కువగా పంపించాలి అంటే ఫస్ట్ టైం పంపించే వాళ్ళు కంపల్సరీగా 4 అవర్స్ అయితే కూలింగ్ ఆఫ్ పీరియడ్ లాగా మనము వెయిట్ చేయాల్సి వస్తుందండి. సో ఇది వచ్చేసి ఈ రూల్ కూడా జూన్ నుంచి అమల్లోకి రానుంది.
దీనివల్ల ఏంటంటే కొంతమంది ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ చేయకుండా అయితే ఉంటుంది కాబట్టి సో ఈ ఏదైతే ఫీచర్ ఉందో చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఎవరైతే యూపీఐ యూస్ చేస్తున్నారో లైక్ PhonePe, Google Pay, Paytm అట్లాంటి వాళ్ళకైతే కంపల్సరీగా ఈ రూల్స్ అయితే తెలుసుకోవాలండి. అప్పుడే మీకు కొంచెం క్లారిటీగా అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు యూపీఐ యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్లీ తెలుసుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you once again. Please do like and subscribe to my channel. Bye.